Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
ట్రంప్ ఎడాపడా ప్రపంచంలోని అనేక దేశాలపైన విధిస్తున్న టారిఫ్స్ ఎవరిని ఇబ్బంది పెడుతోంది? డెఫినెట్గా ఏ దేశం పైన అయితే టారిఫ్ విధిస్తారో ఆ దేశ ఎగుమతులు దెబ్బతింటాయి. ఆ ఎగుమతులు చేసే కంపెనీలలో పనిచేసే ఉద్యోగాలు దెబ్బ దెబ్బతింటాయి. ఇప్పుడు ఇండియాలో మనం చాలాసార్లు చెప్పుకున్నట్టు gems and jewellery, textiles, leather goods, marine products ఇవి ఎఫెక్ట్ అవుతున్నాయి. కానీ అమెరికన్ ఎకానమీ కూడా ఈ టారిఫ్ నుంచి పూర్తిగా ఇన్సులేట్ కావడం లేదు. సో ట్రంప్ ఆశించినట్లు ఈ టారిఫ్లు మేక్ అమెరికా గ్రేట్ అగైన్కు దారి తీయడం లేదు. కారణం ఏంటంటే టారిఫ్లు విధిస్తే ఆ టారిఫ్లు ఎక్కడ పడతాయి? తిరిగి అమెరికన్ కన్స్యూమర్స్ పైనే పడతాయి. ఎందుకంటే రాత్రికి రాత్రి ప్రొడక్షన్ సప్లై చైన్లను మార్చలేము. అందువల్ల ఇవాళ డేటా చూస్తేనే మనకు అర్థమవుతుంది, tariffs are started biting United States. అమెరికాను కూడా దెబ్బతీయడం మొదలుపెట్టాయి. ఆగస్టు ఫస్ట్న, ఫస్ట్ పాయింట్, ఆగస్ట్ ఫస్ట్న బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్, అమెరికా ప్రభుత్వ విభాగము ఎంప్లాయ్మెంట్ స్టాటిస్టిక్స్ రిలీజ్ చేసింది. ఈ ఆగస్టు ఫస్ట్న గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఎంప్లాయ్మెంట్ స్టాటిస్టిక్స్ ప్రకారము ఆగస్టు కన్నా ముందు అంటే జూన్, మే, జూన్, జూలై ఈ మూడు నెలల్లో జాబ్ క్రియేషన్ అమెరికాలో బాగా దెబ్బతిన్నది అని, సిగ్నిఫికెంట్గా దెబ్బతిన్నది అనేది అమెరికన్ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ చెప్తున్న గణాంకాలు. సహజంగానే ఇవి ట్రంప్కు రుచించవు. వెంటనే ట్రంప్ ఏం చేశాడు? ఎంప్లాయ్మెంట్ని పెంచలేడు కనుక, పడిపోతున్న జాబ్స్ నిలబెట్టలేడు కనుక వెంటనే ఆ బ్యూరో ఆఫ్ స్టాటిస్టిక్స్ చీఫ్ను ఫైర్ చేసి పడేశాడు. డేటా రాంగ్ అని చెప్పి అతన్ని తీసేశాడు. ఇక రెండవది ఇన్ఫ్లేషన్. గోల్డ్మ్యాన్ సాక్స్ చాలా కాలం నుంచి ఎస్టిమేట్ చేస్తూ వచ్చింది ఈ టారిఫ్ల వల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతుందని. గోల్డ్మ్యాన్ సాక్సే కాదు, అనేక ఇతర ఎస్టిమేట్స్ కూడా చెప్తున్నాయి. గోల్డ్మ్యాన్ సాక్స్ వాదన ఏంటి అంటే ఈ కంపెనీస్ ఈ టారిఫ్ల భారాన్ని ప్రోగ్రెసివ్గా కన్జ్యూమర్లపైకి నెట్టివేస్తుంది అని. ఇప్పటికిప్పుడు తక్కువగా కనిపించవచ్చు ఈ ఇన్ఫ్లేషన్ బర్డెన్, కానీ ఆ తర్వాత ఈ టారిఫ్లను ఏ కంపెనీ కూడా తన మార్జిన్ తగ్గించుకొని తన ప్రాఫిట్స్ వదులుకొని ఆ భారాన్ని మోయవు. అందువల్ల ట్రంప్ విధిస్తున్న టారిఫ్ల భారం నేరుగా అమెరికన్ కన్జ్యూమర్లపైకే వెళ్తుంది అని. గోల్డ్మన్ సాక్స్ ఆగస్టు టెన్త్న రిలీజ్ చేసిన రిపోర్ట్ ప్రకారము జూన్లో టారిఫ్ల ట్వంటీ టూ పర్సెంట్ బర్డెన్ కన్జ్యూమర్కు పాస్ ఆన్ అయింది జూన్లో. ఇంకా అప్పటికి పూర్తి స్థాయిలో టారిఫ్లు అమల్లోకి రాలేదు. ఇది అక్టోబర్ నాటికి సిక్స్టీ సెవెన్ పర్సెంట్ చేరుతుంది అని Goldman Sachs August tenth report అంచనా. అంటే అక్టోబర్ నాటికి sixty seven percent of tariffs అనేది, టారిఫ్ బర్డెన్ అనేది కన్జ్యూమర్ పైకే వెళ్తుంది అని. Companies will pass it on to the consumer. Goldman Sachs అంచనా ఏంటంటే ఫైనల్గా ఇది అరౌండ్ సెవెంటీ పర్సెంట్ వరకు ఉంటుంది అని. అంటే కొంతమేరకు కంపెనీస్ అబ్జార్బ్ చేసుకున్న at least seventy percent of the tariff burden అనేది కన్జ్యూమర్కే పాస్ అవుతుంది, దానివల్ల ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది అని అంచనా. Fed, American Federal Reserve, Fed అంటారు, మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాగా ఫెడ్ చాలా ప్రాధాన్యతనిచ్చేటువంటి ఇన్ఫ్లేషన్ ఇండెక్స్లో కోర్ పర్సనల్ కన్జంప్షన్ ఇండెక్స్ కీలకమైంది. సో గోల్డ్మన్ సాక్స్ అంచనా ఏంటంటే ఈ core personal consumption index December twenty twenty five నాటికి త్రీ పాయింట్ టూ పర్సెంట్ చేరుతుంది అని అంచనా. ఇది డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో టూ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉండే. దీన్ని year and or year and year year on year inflation అంటారు. అంటే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ను డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్తో కంపేర్ చేస్తారు. సో డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో core personal consumption index three point టూకి చేరుకుంటుంది. ఇది ఏడాది క్రితం టూ పాయింట్ ఎయిట్ ఉండే. సో అంటే చాలా క్లియర్గా inflation fears are coming true in America thanks to Trump's tariffs. Goldman Sachs ఎకానమిస్ట్ల analysis ఏంటంటే ఈ టారిఫ్ల వల్ల ఇమీడియట్గా ఇంపోర్టెడ్ గూడ్స్ ధరలు పెరుగుతాయి, కానీ దాని spill over effect domestic production అయిన గూడ్స్పై కూడా పడతాయి అని. అంటే అమెరికాలోనే తయారయ్యే కంపెనీలు కూడా, వస్తువులు కూడా ఆయా కంపెనీల ధరలు పెంచేస్తాయి. సో ఈ ప్రాసెస్ అంతా అయ్యే వరకు ఓవరాల్గా టారిఫ్ల బర్డెన్ ఫైనల్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ అమెరికన్ కన్జ్యూమర్ పైకే వెళ్తాయి అని. అయితే సాధారణంగా టారిఫ్లు విధించడంతోనే ధరలు పెరగవు. ఎందుకు వెంటనే ధరలు పెరగవంటే, ఒకటి ట్రంప్ ఈ ఈ టారిఫ్లను షెడ్యూల్లను మారుస్తూ ఉన్నాడు. ఉదాహరణకు చైనాకు నైంటీ డేస్ రిలీఫ్ ఇచ్చాడు, తర్వాత టారిఫ్లను పెంచుతున్నాడు, తగ్గుతూ తగ్గిస్తున్నాడు. ఇప్పుడు చైనా పైన ఒకప్పుడు two hundred and forty percent అన్నాడు, ఇప్పుడు థర్టీ పర్సెంట్ అంటున్నాడు.
సో ఇలా కొన్ని దేశాలతో ట్రేడ్ డీల్స్ కుదుర్చుకుంటున్నారు. సో అందువల్ల ఈ టారిఫ్ సిచ్యువేషన్ పూర్తిగా ఇంకెవాల్వ్ కాలేదు. అందులోనూ కూడా ఈ టారిఫ్లు విధించబోతున్నారు అని గమనించినటువంటి చాలా కంపెనీలు ముందుగానే ఈ వాళ్ళ ప్రొక్యూర్మెంట్ చేసి వస్తువులు కొని పెట్టుకున్నారు. ముఖ్యంగా ఇప్పుడు హాలిడే సీజన్ అమెరికాలో రాబోతుంది కనుక ముందుగానే ఇంపోర్ట్ చేసి పెట్టుకున్నారు. ఇప్పుడు ఉదాహరణకు యాపిల్ వారే భారతదేశంలో నుంచి పెద్ద ఎత్తున ఐఫోన్లను అమెరికాకు టారిఫ్లు తాకే వరకే షిప్మెంట్ చేసేసాడు. సో అందువల్ల ఈ ప్రాసెస్ పూర్తిగా టారిఫ్లు కంప్లీట్గా అమెరికన్ కన్జ్యూమర్ పైకి వెళ్ళటానికి అది వన్ ఇయర్ పట్టచ్చు, టూ ఇయర్ పట్టచ్చు. ట్రంప్ విధానాల స్పీడ్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ప్రపంచంలో ఒక దేశము పూర్తిగా ఒక వస్తువును ఉత్పత్తి చేయడం లేదు. సప్లై చైన్స్ ఏర్పడ్డాయి, గ్లోబల్ సప్లై చైన్స్. ఈ గ్లోబల్ సప్లై చైన్స్ ద్వారా తిరిగి కన్జ్యూమర్ రిటైల్ స్టోర్లో ఆ ఎఫెక్ట్ పడాలి అంటే it takes little more time. కానీ పడక తప్పదని అర్థ అర్థశాస్త్ర అమెరికన్ ఎకానమిస్టులే హెచ్చరిస్తున్నారు. మీకు third estimate Harvard Business School సంబంధించిన ప్రొఫెసర్స్ వారు వేసినటువంటి ఎస్టిమేట్. వాళ్ళు ఆగస్టు ఎయిత్ నాటికే ప్రీ టారిఫ్ పీరియడ్ అంటే ట్రంప్ ఈ సుంకాలు విధించడం, ఇండిపెండెన్స్ డే టారిఫ్స్ అని చెప్పి ప్రకటించాడే, దానికి ముందుతో పోలిస్తే ఇంపోర్టెడ్ గూడ్స్ ధరలు ఫైవ్ పర్సెంట్ పెరిగాయని ఓవరాల్గా ఎవరేజ్న. ఇక అమెరికాలోనే తయారయ్యే వస్తువుల ధరలు త్రీ పర్సెంట్ పెరిగాయని. అంటే ఇంతకుముందు గోల్డ్మ్యాన్ సాక్స్ వేసిన ఎస్టిమేట్ ప్రకారం ఈ టారిఫ్ల వల్ల కేవలం ఇంపోర్టెడ్ గూడ్సే కాదు, ఈవెన్ అమెరికాలో తయారయ్యే వస్తువుల ధరలు కూడా పెరుగుతాయన్న దానికి హార్వర్డ్ బిజినెస్ స్కూల్ చేసినటువంటి రీసెర్చ్ ఫైండింగ్స్ మనకు తెలియజేస్తున్నాయి. Fourth estimate the Atlanta Fed. ఈ Atlanta Fed two thousand twenty four చివరిన జరిపిన సర్వే ప్రకారం నెక్స్ట్ ఇయర్ అంటే ఇప్పుడు ప్రజెంట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో prices two point five percent పెరుగుతాయి అని అంచనా వేశారు. ఎందుకంటే ఏ టారిఫ్లు ఉన్నా లేకపోయినా మనందరికీ తెలుసు, year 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 and year మారుతూ ఉంటే చాలా వస్తువుల ధరలు పెరుగుతూనే ఉంటాయి. చాలా రేర్గా ఒక వస్తువు ధర తగ్గుతుంది, నార్మల్గా అయితే పెరుగుతూనే ఉంటాయి. సో డిసెంబర్ చివరిన జరిపిన సర్వే ప్రకారం అమెరికాలో ప్రైసెస్ టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరుగుతాయని అంచనా వేశారు. ఇది మే మధ్య నాటికి, బై మే ఇది త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పెంచారు. ఇంకా ఇప్పుడు టారిఫ్ల పూర్తి ప్రభావం వస్తే ఏ రకంగా ఇన్ఫ్లేషన్ పెరుగుతుందో అనేది మనకు ఇండికేషన్. అంటే మీకు ఇప్పుడు నేను the Atlanta ఫెడ్తో పాటు Harvard Business School professors estimation, Goldman Sachs వాళ్ళ ఎస్టిమేషను కూడా చెప్పాను.
ఇవన్నీ కూడా అమెరికన్ ఎస్టిమేట్సే, ఇవేవి మన కావు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా. ఐదోది మన ఎస్టిమేషన్ కూడా చెప్తాను. State Bank of India research team ఉంటుంది. ఎస్బీఐ రీసెర్చ్ టీం ప్రకారం కూడా ఈ టారిఫ్ల ప్రభావం అమెరికా కన్జ్యూమర్లపై పడుతుంది. ఈ గ్రోత్ అమెరికా జీడిపి కూడా దెబ్బతింటుంది, ధరలు పెరుగుతాయి. దీన్నే స్టాగ్ఫ్లేషన్ అంటారు. నేను దీనిపైన సెపరేట్గా కూడా ఇంకో వీడియోలో వివిధ సంస్థలు, Goldman Sachs, Bank of America, ఇలా వివిధ సంస్థలు వేసిన మూడీస్ రేటింగ్ ఏజెన్సీ, యూబిఎస్ వారు ఇచ్చిన అంచనాలతో అమెరికాలో స్టాగ్ఫ్లేషన్ అవకాశాల గురించి మాట్లాడాను. సో ఇప్పుడు ఇక్కడ అమెరికాలో even State Bank of India అంచనా ప్రకారం కూడా జీడిపి తగ్గి ధరలు పెరిగితే దాన్నే స్టాగ్ఫ్లేషన్ అంటారు. అంటే growth is stagnating, prices are rising, దీన్ని స్టాగ్ఫ్లేషన్ అంటారు. సో ఇన్ని రకాల అంచనాలు స్పష్టంగా ఉన్నా Trump refuses to accept. Bureau of Labour Statistics చీఫ్ను తొలగించాడు, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ కనుక. గోల్డ్మ్యాన్ సాక్స్ను కోరాడు, మీ చీఫ్ ఎకానమిస్ట్ను తీసేయండి అని. So he's not accepting the data. ఆ డేటా ఇచ్చిన వాళ్ళని ఫైర్ చేయండి అని అంటున్నాడు. అల్టిమేట్గా టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మిడ్ టర్మ్ ఎలక్షన్స్లో అమెరికన్ పీపుల్ డిసైడ్ చేస్తారు.